అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేశ్వర్, డివి రియల్ టాక్ స్వాగతం. మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తారు, కాలం కలిసి రానప్పుడు ఏదో తాడు పామై కరుస్తుందని ఏదో చెప్తారు. అలా కాదు, ఇక్కడ కాలం కలిసి రాక ముగ్గురు ఐపీఎస్లకి కాదంబరి కాలనాగై కాటేసింది. కాదంబరి జత్వాని గత 3 మాసాల నుంచి, మనకి ఎప్పుడు ఫిబ్రవరి నుంచి, అప్పుడు 42 రోజులు ఇక్కడే ఉన్నా కూడా కనీసం ఆ పేరు ఎవరికీ తెలియదు. అంత రహస్యంగా ఏదో పూర్వం రాజులు, దుర్మార్గులైనటువంటి రాజులు కొంతమంది ఉండేవారు. వాళ్ళు వేగుల ద్వారా తెలుసుకొని వ్యతిరేకంగా ఉన్నారనో, లేకపోతే ఎవరిని కాపాడాలనో, లేకపోతే ఎవరికి శిక్షించాలనో ఏదో కారణం చేత ఎవరినో తీసుకొచ్చి చీకటి గదిలో వేసి బంధించేవాళ్ళు, బయటికి తెలియకుండా. రాచరికంలో జరిగేది అలా. అలా ఇప్పుడు ఒక మహిళని ఎక్కడి నుండో తీసుకొచ్చి, ముంబై నుంచి తీసుకొచ్చి ఆంధ్రాలో నిర్బంధించిన ఆ పాపానికి ముగ్గురు ఐపీఎస్లు, కనీ విని ఎరుగని విధంగా ముగ్గురు ఐపీఎస్లు ఒకే కేసు విషయంలో సస్పెండ్ అయ్యాయి. డీజీపీ ద్వారకా తిరుమల గారు సమగ్రమైనటువంటి నివేదిక, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ, నిబంధనలను అడ్డగోలుగా అతిక్రమించారంటూ సమగ్రమైన నివేదిక ఇచ్చారు. మరి ఆ రకంగా ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ చేయటం అంటే అంత ఈజీగా జరిగే పని కాదు. స్వయంగా వాళ్ళకి సస్పెన్షన్ రిపోర్ట్లోనే ఏం తప్పు చేశారు, ఎలా జరిగింది, ఏంటనేది చెప్పడం జరిగింది. బహుశా మన రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలోనే ఇది మొదటిది కావచ్చు, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు. ఇది సంచలనం నిజంగా. చాలా మంది అంటున్నారు ఎవరో నటి, చిన్న కేసు, ఇలాంటి మాటలు కూడాను వీళ్ళని బలి చేశారు అని ఇలాంటి మాటలు వింటున్నాం మీడియాలోనూ అక్కడక్కడ వింటున్నాం. కానీ చాలా తప్పు. ఒక మహిళను, ఆమె హక్కులను కాపాడవలసిన బాధ్యత ఉంది. అలాంటి వాళ్ళని అలాంటి కేసులో ఎంత అడ్డగోలుగా ప్రవర్తించారు అన్నది మనం తెలుసుకుంటే ఈ ఈ ఈ రకంగా ప్రశ్నించారు ఎవరు. అయితే ఇక్కడ కాదంబరి జత్వానిని ముంబై నుంచి ఆంధ్రప్రదేశ్ తీసుకురావడం కోసం కుట్ర ఎక్కడ జరిగింది, దాంట్లో ఎవరెవరు పాల్గొన్నారు, కీలకంగా వ్యవహరించింది ఎవరు, ఎవరిని కాపాడటం కోసం ఇదంతా జరుగుతుంది, చివరికి ఎలా దొరికిపోయారు, ఈ విషయాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి, మరింత మంది చూసేదానికి అవకాశం కల్పించండి. అలాగే బెల్ గుర్తు ఉంటుంది, ఆ బెల్ గుర్తు మీద కూడా ఒకసారి ఎనేబుల్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోలు మీకు అందుబాటులోకి వస్తాయి.
ఈ వయసులో ఏదో ఇటువంటివి విశ్లేషణ చేయడానికి కెమెరా ముందుకు వచ్చి ప్రయత్నం చేస్తాం. ఈ ప్రయోగంలో మీరందరూ సహకరించండి. కొంచెం అనారోగ్య కారణాల వల్ల కొంతవరకు ఇలా ఉన్నా కూడాను ఇంకా ముందు ముందు బాగా చేయగలనని నేను అనుకుంటున్నాను. మీరందరూ కూడాను ఛానల్తో ఫాలో అవుతారని చెప్పేసి మీకు మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. సరే, అసలు కాదంబరి జత్వాని ఎవరో, అసలు ఆమెని అరెస్ట్ చేయాల్సిన పని ఏమిటి, అసలు అంత సమస్య ఏమనుంది, ఏంటి విషయం అంటే, ఒక పెద్ద పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ గారిని కాపాడటం కోసం ఫెర్రో లైస్ ఫ్యాక్టరీస్ అవన్నీ చాలా వరకు పెద్ద పారిశ్రామికవేత్త ఆయన, నో డౌట్. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న స్నేహం, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి జిందాల్ గారికి మంచి స్నేహం ఉంది, ఇదంతా గతం. అయితే ఆయన మీద గతంలో మనం మాట్లాడుకున్నాం, ఆయన మీద ముంబైలో ఈ కాదంబరి జత్వాని రేప్ కేసు పెట్టింది. వాళ్ళకి వాళ్ళకి ఏమున్నాయో పక్కన పెడితే ఆ కేసుతో ఇక్కడ వాళ్ళకి ఏం సంబంధం, ఎలా జరిగింది అనేది పక్కన పెడితే సీఎంఓ ఆఫీస్లో, ముఖ్యమంత్రి కార్యాలయంలో, తాడేపల్లి ప్యాలెస్ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఈ కుట్రకు ఏదైతే జత్వానీని తీసుకురావడం కోసం ఈ పథకం వ్యూహం అక్కడ రచన జరిగింది. ఈ వ్యూహం అక్కడ రచించడం జరిగింది. అసలు ఏ సంబంధం లేనటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఆయనకి ఏంటి, ఆయన వచ్చి ఆఫీస్లో, సీఎం ఆఫీస్లో కూర్చొని ఈ commissioner, Vijayawada police commissioner Kanthi Rana Tata గారిని, అలాగే డీసీపీ విశాల్ గున్ని గారిని పిలిచి రాజకీయాల స్థాయి నుంచి మరికొంతమంది వీళ్ళు అందరూ కూర్చొని దీన్ని పథకాన్ని రచించారు. ఎంత రచించినా మాకేం జరుగుతుందిలే అని చెప్పి అహంకారమో లేక అధికారాన్ని అంతు చూస్తాము, ఎంత వీలవుతే అంత ఉపయోగించుకుంటాం అనుకున్నాం, మనం ఏది చేసినా చెల్లుతుంది అనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు, కానీ అడ్డగోలుగా బుక్ అయ్యారు. ఇలా కాదంబరి జత్వానీ మీద ముందుగా అక్కడ ఉన్న ఆమెను ఇక్కడ తీసుకురావాలి, నిర్బంధించేయాలన్న ఆలోచన తప్పించి అప్పుడు ప్లాన్ చేసుకున్నారు. సీఎం ఆఫీస్లో మాట్లాడుకోవడం జనవరి 31, 2024 జనవరి 31. 2 రోజుల తర్వాత ఫిబ్రవరి 2వ తేదీన కాదంబరి జత్వానీ మీద kukkala Vidyasagar చేత ఒక ఫేక్ డాక్యుమెంట్ని సృష్టించి దాంతో ఒక అగ్రిమెంట్ చేసి, నా భూమికి ఆమె అగ్రిమెంట్ చేసేస్తుంది, అది నాది ల్యాండ్ అని చెప్పేసి ఆయన చేత ఫిర్యాదు చేయించారు. ఇప్పుడు 2వ తేదీ, ఫిబ్రవరి 2వ తేదీ. దానికి ముందే ఇక్కడ పథక రచన జరిగిపోయింది. దానికి ముందే ముంబై నుంచి వాళ్ళని తీసుకురండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. ఎవరు? Intelligence chief. ఆ ఆదేశాలు ఆయన ఇస్తే దానికి యాక్ట్ చేశారు రాణా గారు, తర్వాత విశాల్ గున్ని గారు.
వాళ్ళు ఏకాఏకని వెళ్ళే ఫ్లైట్ టికెట్లు కూడా ముందే బుక్ చేశారు. ఇక్కడ కేసు లేదు. ఎవరిని అరెస్ట్ చేయాలన్నప్పుడు అరెస్ట్ చేయాలన్న ఆదేశాలు ఎప్పుడు ఇస్తారు? వాళ్ళు కేసు పెట్టిన తర్వాత నాకు అన్యాయం జరిగింది, పలానా ఆమె అన్యాయం చేసింది, వాళ్ళు తీసుకురండి అని ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్ తిరిగి తిరిగి తిరిగిన తర్వాత కానీ వాళ్ళు వెళ్ళరు. కానీ అలా కాదు, అక్కడ పోలీస్ స్టేషన్లోను ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లోను ఫిర్యాదు 2వ తేదీన, ఫిబ్రవరి 2వ తేదీన ఇస్తే అంతకు ముందు 2 రోజులే ఆమెను తీసుకురమ్మని ఆర్డర్స్ ఇవ్వటం, అంతకు ముందే ఆ ఊరు వెళ్ళడానికి, ముంబై వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవటం, ఆ ఫ్లైట్ టికెట్లకైన ఖర్చుని ఇంటెలిజెన్సీ సీక్రెట్ ఫండ్ నుంచి ఖర్చు పెట్టడం. ఎంత అడ్డగోలు వ్యవహారం ఇది! ఎలా చేస్తారు? ఒక లేమన్ కూడా చేస్తే చేయలేడేమో, అలా ఎలా చేశారు ఇంతగా? అందుకే నేను చెప్తున్నాను, కాలం కలిసి రానప్పుడు కాదంబరే కాలనాదయింది అని చెప్తున్నాను. ఎందుకంటే ఎంత అనుభవం ఉంటుంది, ఎంతమంది, ఎంత సామర్థ్యం ఉంటుంది. ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటే ఆయన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పక్కన పెడితే ఆయన ఎక్స్పీరియన్స్ ఎంత ఉంటుంది, ఆయన ట్రైనింగ్ ఎంత ఉంటుంది, ఎంతమంది నిందితులతో మాట్లాడాడు, నేరస్తులతో మాట్లాడాడు, ఎన్ని కేసులు దర్యాప్తు చేశారు, ఎంతమందిని చూశారు, ఎన్ని వ్యవహారాలు, ఎంతమంది సాక్షులతోటి మాట్లాడారు, ఎన్ని నడిపినటువంటి అనుభవం ఏమైంది అంటే ఏం చేసినా చెల్లుతుందన్న ఒక అహంకారం నిజంగా చెల్లుతుంది. ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్స్ వాళ్ళు సామాన్యులు కాదు, మీకు సస్పెండ్ చేయగలిగారు. మరి ఇంకెవరైనా పూర్తిగా సర్వీస్ నుంచి డిస్మిసల్ చేసింది. కానీ ఐపీఎస్ ఆఫీసర్స్కి డిస్మిసల్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ సిఎస్ చీఫ్ సెక్రటరీకి అధికారం ఉండదు. వాళ్ళ తలగా డిస్ప్యూట్స్ ఇటువంటి వ్యవహారాలు ఏమైనా వస్తే యూపీఎస్సీ వాళ్ళు చూసుకోవాల్సింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు వాళ్ళ చేతిలో దెబ్బలు తిన్న వాళ్ళు, అనవసరంగా నిర్బంధించిన వాళ్ళు, అనవసరంగా అడ్డగోలుగా కేసులు పెట్టి ఎవరైతే ఫిర్యాదు చేస్తే తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళనే హింసించి రాజభక్తిని ప్రదర్శించుకునే పరిస్థితుల్లో ఉండేటప్పుడు వాళ్ళ మీద వీళ్ళందరూ ఎన్నో ఏడ్పులు ఏడ్చారు, ఎన్నో సందర్భాల్లో వీళ్ళు అంతా కూడా ఆవేదన చెందారు. కానీ ఏమి చేయడానికి అంత ఈజీ కాదు. కాకపోతే ఇక్కడ గోతుల్లో వాళ్ళే తవ్వుకున్నారు. ఇంకా వారితో పాటు మరొక ఇద్దరు, ఒక అతను సిఐ ర్యాంక్, ఇంకొక అతను ఏసీపీ ర్యాంక్, ఏది ఏఎస్ఐ ర్యాంక్, ఏదో మొత్తం ఇద్దరు ఇంకో పోలీస్ ఆఫీసర్స్ సస్పెండ్ అయిపోయారు. ఇది వాళ్ళ ట్రాక్ అంటే వాళ్ళ తలగా సర్వీస్ రిజిస్టర్ రికార్డులో ఇది చాలా బ్యాడ్ కదా, మాయని మచ్చ కదా. కాకపోతే ఎక్కడ సమస్య వచ్చిందంటే ఏమైనా పర్వాలేదు, అన్నీ కూడా అధికారంతో ధనబలంతో కవర్ అయిపోతాయి, వీటిని కొట్టుకుపోవచ్చు అన్న ఆలోచనతోటే ఒక సామాన్యుల్ని గడ్డిపోచల్లా చూశారు. ఎక్కడి నుంచి? ముంబై నుంచి తనని ఆ కాదంబరి జత్వానితో పాటు తల్లిని, తండ్రిని, అన్నదమ్ముణ్ణి అందరినీ తీసుకొచ్చి 42 రోజులు నిర్బంధించారు కదా. అది పాపం కాదా? ఆ పాపం శాపంలాగా తగలదా? అదే కదా ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ 5 ఏళ్ళు వచ్చి ఉండి పోయే రాజకీయ నాయకులు 5 ఏళ్ళు ఉంటారు, తర్వాత ప్రజలు కాదంటే వాళ్ళు పోతారు. అలాంటి రాజకీయ నాయకులు ఇవాళ తెలుగుదేశం మంత్రులు కానివ్వండి, లేకపోతే ఇప్పుడున్న ముఖ్యమంత్రి కానివ్వండి, ఎవరు కానివ్వండి, ఎవరైనా అడ్డగోలుగా ఏదో చేసేయంటే చేసేయడమేనా? ఇందులో దూకేయమంటే దూకేయడమేనా? మరి నీ చదువు ఏది? నీ సర్వీస్ ఏది? నీ అనుభవం ఏది? దేనికి ఇదంతా? వాళ్ళకేం పోయింది? వాళ్ళు చెప్తారు, వాళ్ళ పని అయిపోవడం కోసం వాళ్ళు చెప్తారు. ఖచ్చితంగా సీఎంఓ ఆఫీసులో అంటే ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు ఒక్కరే ఉండరు అక్కడ, అది అందరికీ తెలుసు, జనం అందరూ అనుకునేదే. ఎవరో ఒకరు సలహా ఇస్తే ఆ సలహాల ప్రకారంగా జరుగుతుంది కదా. ఒకవేళ చట్టపరంగా సాక్ష్య ఆధారాలు వాళ్ళు ఎవరో చెప్పకపోయినా, లేకపోతే వీళ్ళ మీదకి రాకపోయినా ఈ కేసుతో వానికి సంబంధం అంటే జనంకి మాత్రం తెలుసు ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉంటారని, వాళ్ళే ఆయన ఏమో ఆదేశాలు చేశారని ముందు నుంచి వస్తున్నాయి వార్తలు. చాలా మంది చెప్పుకుంటున్నారు, కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఏంటి అన్యాయం, ఏంటి ఘోరం, ఏంటిది, ఒక ఆడకూతురుని తెచ్చేసి ఇదంతా ఇక్కడ ఏంటి పరువు పోయింది. ఏది ఏమైనా ఇటువంటివన్నీ ఖండించాలి. ఇక ముందు ఇలాంటివి జరగకూడదు. రాజకీయ నాయకుల ప్రాపకం కోసం అధికారులు ఏది పడితే అడ్డగోలు నిర్ణయాలు తీసుకొని సాధారణ ప్రజానీకానికి ఇబ్బందులు పెట్టకూడదని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇది నా అభిప్రాయం. మీరు కూడా ఏకీభవిస్తారా కాదంటారా కామెంట్లో తెలియజేయండి.